ప్రపంచంలో హిందువులకు అతిపెద్ద ఆలయం ఉంది. దాని గురించి తెలుసుకుందాం. కానీ అది ఇండియాలో లేదు. ఆ ఆలయంలో ఎన్నో ఎన్నో అద్భుతాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవాలయాలకు పెట్టింది పేరు భారతదేశం. Hindu, ముస్లిం, క్రిస్టియన్లకు చెందిన ఎన్నో దేవాలయాలు, మసీదులు, చర్చిలు భారతదేశంలో కొలువై ఉన్నాయి. భారతదేశంలో హిందువులకు చెందిన దేవాలయాల సంఖ్య అసలు ఎంతో చెప్పడం ఎవరి వల్ల కాదు. అంతలా హిందువుల ఆలయాలకు భారతదేశంలో ఓ స్థానం ఉంది. కానీ ప్రపంచంలోకెల్లా పెద్ద హిందువుల ఆలయం ఇండియాలో లేదు. మరెక్కడుంది తెలుసుకుందామా? హిందువులకు చెందిన ఆ దేవాలయం ఇండియాలో కాకుండా cambodia లోని Angkor Wat లో ఉంది. ఆ ఆలయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద Hindu ఆలయంగా చరిత్రకెక్కింది. 12వ శతాబ్దంలో సూర్యవర్మన్ అనే రాజు దీనిని నిర్మించారు. ఈ ఆలయం హిందువుల నిర్మాణ శైలిలో కాకుండా ఖ్మేర్ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. కానీ శిల్పకళా నైపుణ్యం మాత్రం Hindu సాంప్రదాయంగా ఉంటుంది. ఆలయ నిర్మాణంలో అక్కడక్కడ తమిళనాడులోని ఆలయాలకు చెందిన శైలి కనిపిస్తుంది. భారతదేశంలో మనం చెప్పుకుంటున్న ఇతిహాసాలను కూడా తనలో చూపిస్తూ ఎంతో ఆకట్టుకుంటుంది ఈ ఆలయం. శ్రీ మహావిష్ణువు కొలువైన ఈ ఆలయాన్ని నిర్మించటానికి సుమారు 30 సంవత్సరాలు పట్టిందట. ఈ దేవాలయం విస్తీర్ణం కూడా సుమారు 200 చదరపు కిలోమీటర్లు ఉంటుందట. ప్రపంచంలో ఎక్కడైనా నీళ్లు ఎగువ నుంచి దిగువ ప్రాంతానికి ప్రవహిస్తాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ ఆలయం వద్ద మాత్రం నీళ్లు దిగువ నుంచి ఎగువ ప్రాంతానికి ప్రవహిస్తాయట. ఎంత ఆశ్చర్యంగా ఉంది! మరి అలా ఎందుకు జరుగుతోందని ఇప్పటికీ మన శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారు. అంత ప్రత్యేకత ఉంది కాబట్టే cambodia దేశ జాతీయ పతాకంలో ఈ దేవాలయానికి స్థానం దక్కింది. హిందువులకు చెందిన ఆలయం మరొక దేశ జాతీయ పతాకంపై ఎగురుతుండటం ఎంతో సంతోషాన్నిచ్చినా అదే ఆలయం ఇండియాలో లేకపోవడం కొంతవరకు బాధాకరమే. అయినా కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సాక్షాత్తు మన Hindu దేవాలయం ఎక్కడో ఒక చోట ఉంది కదా. ఆనందమే కదా. ఇలాంటి ఆనందకరమైనటువంటివి, ఆశ్చర్యకరమైనటువంటివి, అద్భుతమైన అంశాలను మీ అందరికీ అందించాలనేదే మా సంకల్పానికి మీరు చేయాల్సింది, మా ఛానల్ని సింపుల్గా మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోవటం. దాంతోపాటు మీ సలహాల్ని, సూచనలు కూడా మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదా.